Hi friends, welcome to my channel Get Ready. Ram Charan Sukumar వీరి కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం రంగస్థలం. ఈ మూవీ షూటింగ్ మళ్ళీ రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలలో ఈ మధ్య ప్రారంభమైంది. ఈ షూటింగ్ స్పాట్లోనే రామ్ చరణ్ ఉపాసన తమ ఐదవ మ్యారేజ్ యానివర్సరీని కూడా చాలా ఆనందంగా జరుపుకున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా యూనిట్ త్వరపడి ఈ సినిమాను సంక్రాంతికి విడుదల అంటూ ప్రకటించడం పవన్ కళ్యాణ్కు షాక్ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ విషయమై tollywood ఫిల్మ్ ఇండస్ట్రీలో రకరకాలుగా గాసిప్స్ వినపడుతున్నాయి. sukumar, రామ్ చరణ్ వీరి మూవీని మొదట్లో దసరా రేస్కు తీసుకువద్దామని భావించారు. అయితే ఈ మూవీ షూటింగ్ చాలా నెమ్మదిగా నడుస్తుండడంతో ఈ మూవీని రాబోతున్న సంక్రాంతికి విడుదల చేస్తున్నాము అని చెప్పిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ వార్తలు pawan kalyan త్రివిక్రమ్ల కాంబినేషన్లో రూపొందుతున్న మూవీకి సమస్యగా మారింది అని అంటున్నారు tollywood వర్గాలు. దీనికి కారణం దసరాకు విడుదలవుతుందని మొదట భావించిన పవన్ తన చిత్రాన్ని కూడా సంక్రాంతికి రిలీజ్ చేయాలనేసి లీకులు ఇస్తున్నారని, దీనితో ఇలాంటి టైంలో తొందరపడకపోతే చరణ్ సినిమాను మరింత వెనక్కి పోయేలా చేస్తుందని, అందుకనేసి ఈ మూవీ ఫస్ట్ లుక్ విడుదల చేస్తూనే సంక్రాంతికి విడుదలవుతుందని ప్రకటించేశారు అని తెలుస్తుంది. ఇలా ప్రకటించడం ద్వారా సంక్రాంతికి తామే ముందు డేట్ చెప్పినట్లు క్రెడిట్ వస్తుందని చరణ్ సుకుమార్లు భావించినా చరణ్ చూపించిన అత్యుత్సాహం వల్ల pawan kalyan ఫీల్ అయినట్లు ఇండస్ట్రీలో గాసిప్స్ వినపడుతున్నాయి. ఇలాంటి ప్రకటనలు చేసే ముందు తనను ఒకసారి సంప్రదిస్తే బాగుండేదని పవన్ చరణ్పై కొద్దిగా అసహనంతో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఇలాగే అత్తారింటికి దారేది ఎవడు సినిమాల రిలీజ్ డేట్కు సంబంధించి అప్పట్లో పవన్ చరణ్ల మధ్య గ్యాప్ ఏర్పడింది అన్న కామెంట్స్ కూడా వినపడ్డాయి. మళ్ళీ అదే చరిత్ర రాబోతున్నదా, సంక్రాంతికి రిపీట్ అవుతుందా లేదా అంటూ కామెంట్స్ వినపడుతున్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.